కుమార్తె గెలుపు కోసం తండ్రి ఆరాటం. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలో 13 వార్డులో గడప గడప బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 ఎన్నికల నేపథ్యంలో తన కుమార్తె టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అన్నారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల ఎన్నికల ప్రచార నేపథ్యంలో ఓబీసీ నేత మాటలు ఆశ్చర్యానికి గురిచేశాయి. గత ఎన్నికల నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులు అగ్రవర్ణాల కులాలకు చెందిన నాయకులు తప్ప బీసీలకు ఎమ్మెల్యే సీటు కేటాయించుకోవడం దారుణం. ఏ పార్టీ బీసీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కల్పించలేదని, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, మీరు మీ కుమార్తె నాకు ఓటు వేయాలని ఆయన కోరారు.
మీరు లేరండి మీటింగ్లో. వచ్చారా? నేను అక్కడ ఫ్రంట్ రోలో కూర్చోండాను, మీ పాప మాట్లాడింది విన్నాను నేను. మాది వెనకబడిన తరగతుల వెంకటగిరి. ప్రతిసారి మా వెనకబడిన తరగతులు అందరము అధిక కులాల వాళ్ళకే ఓట్లేసి గెలిపిస్తున్నాం. ఈ దఫా వెంకటగిరిలో వెనకబడి తరగతుల క్యాండిడేట్ నిలబెడతాము, వాళ్ళని గెలిపించాలండి. మీరు కూడా మా వెంకటగిరి తరఫున ఇండిపెండెంట్ నిలబడ్డా సరే, నాయుళ్ళు రెడ్లు అందరూ మీరు అందరూ ఉండి వెంకటగిరి నుంచి నిలబడే క్యాండిడేట్కి మీరు ఓటు వేయించాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇవ్వండి ఇవ్వండి సార్, తీసుకోండి. మా సారు మా ఫోటో వెంకటగిరి బీసీ సీటు మంది.
ఈద్ ముబారక్. స్టార్ స్టూడియో వాళ్ళ తమ్మున్న మన మంచి
ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీమతి లక్ష్మీ సాయిప్రియ గారికి
మా పాప సైకిల్ గుర్తు కొట్టండి. రేపు 4000 ఈ నెల కలిపి మా పనేవారు కానీ మీ ఫోటోల కోసం రాలా.
మధు సాంబార్.
మా పాప. ఈ 13వ వార్డులో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది తెలుగుదేశం. 14 నుంచి 19 వరకు ఈ ప్రాంతంలో రోడ్లు కానీ, అదేవిధంగా కోర్టు ఆవరణ కానీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే శాంక్షన్ కట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించాలి. స్థానికురాలుగా ఉండేటువంటి లక్ష్మీ సాయిప్రియ ఇక్కడే ఉంటుంది. నేను మాజీ ఎమ్మెల్యేగా ఇక్కడే ఉంటా. వెంకటగిరి ప్రజలకి ఏమైతే అవసరాలు ఉంటాయో ఎనీ టైం 24x7 పనిచేసే విధంగా ఉంటాం. కాబట్టి అందరూ కూడా దయచేసి బయట నుంచి వచ్చి మాటలు చెప్తారు, నమ్మొద్దు. గతంలో ఏ విధంగా చేశాము, రాబోయే రోజుల్లో ఏ విధంగా చేస్తామని కూడా చెప్తున్నాం. దయచేసి అందరూ కూడా నా కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ ఆడబిడ్డగా పోటీ చేస్తుంది, మీ అందరూ ఓటేసి గెలిపించాలని చెప్పి ముస్లిమ్స్ అందరికి కూడా ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.